బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలో గోనెగండ్ల గ్రామంలోని టీడీపీ అభ్యర్థి శ్రీ జయనాగేశ్వర్ రెడ్డి ఎన్నికల ప్రచారం కొనసాగించారు. జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామంలో నెలకొన్న సమస్యలను తీరుస్తారని, ముస్లిం మైనారిటీలకు కబర్స్థాన్ ఏర్పాటు చేస్తారని, ప్రతి ఒక్కరికి నీటి కొళాయిని ఇంటింటికి కట్టించి ఫ్రీగా ఏర్పాటు చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బివి జయ నాగేశ్వర సార్ గారికి గాలి చిన్న బాలమ్మ, అదేవిధంగా గోనెగండ్ల టౌన్ ఐటీడీపీ అధ్యక్షుడు రవితేజ గజమాలతో సన్మానిస్తున్నారు. భారీ గజమాలతో సన్మానించి వారి అభిమానాన్ని ఈ విధంగా చేస్తున్నారు. అలా ఎవరు రావద్దు. ముందరాని ముందరాని, ఇంకా ముందరాని, ఇంకా ముందరాని, కరెక్ట్.
వేస్తే మా తమ్ముళ్ళు ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు డిగ్రీ చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇచ్చి రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతాం. ఆ ఉద్యోగాలు వచ్చేంత వరకు ఆ డిగ్రీ చదివిన బిడ్డలకు నెల నెల నిరుద్యోగ భృతి 3000 రూపాయలు మళ్ళీ ఇస్తాం. సైకిల్ గుర్తుకోటు వేస్తే ప్రతి రైతు సోదరులకు చెబుతున్నాం, రేపు పెట్టుబడి నిధి కింద ప్రతి ఒక్క రైతుకు 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తాం. సైకిల్ గుర్తుకోటు వేస్తే మళ్ళీ 5 రూపాయలకే టిఫిన్, 5 రూపాయలకే భోజనము, అన్నా క్యాంటీన్లు తెచ్చి పెడతారు గోనెగండ్లలో. సైకిల్ గుర్తుకోటు వేస్తే మా అక్కలు చెల్లెళ్ళు ఉంటున్నారు దూరం నుంచి, రైతులకు రైతు భరోసా వేస్తారని చెప్పి మిరప పంట, పత్తి పంట, ఉల్లి పంట సర్వనాశనమై గోనెగండ్ల రోడ్ల మీద ఉల్లిగడ్డలను రోడ్ల మీద పోసి గొర్రెలకు మేపుతా ఉంటే కనీసం ఒక్క రైతును కూడా పలకరించినది ఈ బిడ్డే. మరి ఒక పక్కన చూస్తే ఎక్కడ చూసినా ఈ బిడ్డ పోస్టర్లు, స్టిక్కర్లు, ఏ స్టిక్కర్ చూసినా పాపం మేము సిద్ధమంట, మేము సిద్ధం. అవును, ఈ గోనెగండ్లలో మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు. దేనికో తెలుసా? దేనికో తెలుసా?
రేపు మే 13వ తేదీన జగన్మోహన్ రెడ్డి నీ ఫ్యాను రెక్కలు విరగ్గొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ మైనారిటీలకు గోనెగండ్లలో శ్మశానం కావచ్చు, అదేవిధంగా షాదీ ఖానా కావచ్చు, గతంలో ఏదైతే మేము చేశామో ఆ పనులన్నీ ఆపిపారేశారు. ఒక్క పిడికెడు మన్ను గాని, ఒక్క రూపాయి పని గాని చేసిన దాఖలాలే లేవు. నేను తెచ్చిన ఎమ్మెల్యేగా 40 లక్షల రూపాయలు గద్దెలెత్తుకుపోయాయని అడుగుతున్నా. ఒక్క రూపాయి పని కూడా చేయకుండా ఎక్కడ లేని ప్రేమ నేను ప్రచారం చేస్తున్నారు. ఈరోజు మీ అందరికీ చెప్పిపోతున్నాం, రేపు గోనెగండ్లలో సాగునీరు ప్రతి రైతుకు చెబుతున్నాం. ఆర్టీఎస్ రైతు కెనాల్ తెచ్చి తీరు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకోరైనా ఎల్ఎల్సి కాలువ, పీడీ కాలువ, గాజులు విన్న ప్రాజెక్టు, ఈ మూడింటిని అనుసంధానం చేసి రైతు సోదరులందరికీ సాగునీరు ఇచ్చి తీరుతామని చెప్పి మీకందరికీ మాటిస్తున్నాం. బలహీన వర్గాలు, వాల్మీకులు కావచ్చు, కురవలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ప్రతి ఒక్కరికి రేపు ఇంటింటికి ఫిల్టర్ నీళ్లు తాగే గాజులు విన్న ప్రాజెక్టు నుంచి వాటర్ గ్రిడ్ ని తెచ్చి తీరుతారు జయనాగేశ్వరరెడ్డి అని చెప్పి మీకందరికీ మాటిస్తున్నా. ప్రతి ఇంటికి నీళ్లు దాపి ప్రతి ఒక్కరికి కుళాయి ఇచ్చి ఆ కార్యక్రమానికి నాంది పలుకుతాం. అంతేకాకుండా చివరిగా ఇక్కడ చూస్తున్నారు మీరు, 5 సంవత్సరాలలో మనము రోడ్లు వేయడం పక్కన పెట్టండి, కనీసం మన ఇంటి ముందున్న కాలువను శుభ్రం చేయడానికి కూడా ఎవరూ లేరు. ఈగలు దోమలతోటి మన బిడ్డలకు జ్వరాలు వచ్చి మనకు వ్యాధులు వస్తే మనల్ని పలకరించిన దిక్కే లేదు. ఈరోజు ఈ వైసీపీ దద్దమ్మ ప్రభుత్వం కనీసం కాలువను శుభ్రం చేసేకి చేత కాలేదంటే ఇంకా ఆలోచించుకోవాలి. గోనెగండ్లలో మనుషుల కంటే పిచ్చి కుక్కలు ఎక్కువ తిరుగుతున్నాయి ఊర్లో. ఎక్కడ పోయినా ఇష్టం వచ్చినట్టు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. రేపు సైకిల్ గుర్తుపోటు వేస్తే అనేక సంక్షేమ పథకాలతో పాటు ప్రతి ఒక్కరికి చెప్పిపోతున్నాం, రేపు సైకిల్ గుర్తుకోటు వేస్తే మన కుటుంబాల కష్టం వస్తే, ఎవరైనా చనిపోతే చంద్రన్న బీమా రేపు 10 లక్షల రూపాయలు ఇవ్వబోతున్నాం.
సైకిల్ గుర్తుకోటు వేస్తే ప్రతి ముస్లిం మైనారిటీ సోదరులకు చెబుతున్నాం, రేపు మక్కా యాత్ర హజ్ యాత్రకు పోతే మన కుటుంబాలకు 1,00,000 రూపాయలు ఇస్తాం. సైకిల్ గుర్తుకోటు వేస్తే మన బిడ్డలకు బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, మైనారిటీలకు కావచ్చు, వాళ్ళ బిడ్డలకు పెళ్లిళ్ళు జరిగితే పెళ్లి కానుక కింద 1,00,000 రూపాయలు ఇస్తాం. ఒక్కరికి చెబుతున్నాం, ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనారిటీలు కానీ ప్రతి ఒక్కరికి చెబుతున్నాం, 50 సంవత్సరాలకే రేపు 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నాం. వచ్చే నెల నుంచే మొదలు పెడతాం, ఇంటికే తెచ్చిస్తాం. 3 నెలలు మీరు ఊర్లో లేకపోయినా 3 నెలల పెన్షన్ ఒకటేసారి ఇస్తాం. నెల నెల మీరు వచ్చి వేలి ముద్ర వేయాల్సిన అవసరమే లేదు. ఈ విషయాలన్నీ మనసులో పెట్టుకుని ఎల్లుండి మే 13వ తేదీ ఎండలు ఎక్కువగా ఉన్నాయి. తెల్లవారుజామే పోలింగ్ బూత్ లోకి పోయి 130 సార్లు బటన్ నొక్కినా బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి దిమ్మ తిరిగేలాగా రెండే రెండు బటన్లు నొక్కాలి. ఒక బటన్ సైకిల్ జయనాగేశ్వరుడిని నా తండ్రి పివి మోహన్ రెడ్డి తనయుడిగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా ఆశీర్వదించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ చేతులెత్తి నొక్కుతూ, అదేవిధంగా రెండవ బటన్ నాగరాజును ఎంపీగా ఆశీర్వదించే రెండవ సైకిల్ బటన్ ఓటు వేయాలని కోరుకుంటూ పేరు పేరున మీ అందరి దగ్గర ధన్యవాదాలు తెలియజేస్తూ జై ఎన్టీఆర్, జై బివి మోహన్ రెడ్డి, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై పవన్ కళ్యాణ్, జై బాలయ్య, జై బీజేపీ, జై జనసేన, జై జై తెలుగుదేశం.